మొన్న 3 రోజుల క్రితం వచ్చినప్పుడు అయ్యే వాంతులు అని చెప్పారు. అయ్యే వాంతులు అవుతున్నాయండి అంటే ఆ పాత ట్రీట్మెంట్ అయిపోయింది, కొత్తగా ట్రీట్మెంట్ చేయాలా అని ఇట్టాగే వీడియో తీసుకున్నారు మమ్మల్ని. అదేంటి సార్ పాత ట్రీట్మెంటే కదా అంటే ఆ వాంతులకు కూడా అని అంటే దానికి కాదు, ఇది పాతది అయిపోయింది, కొత్తది వేరేగా చేయాలా, దీనికి డబ్బులు అవుతాయి అని అంటే సరే సార్ ఇప్పుడు దాకా నేను లక్ష పైన పెట్టాను, 1,20,000 1,30,000 దాకా పెట్టాను సార్. ప్రజెంట్ నాకు అక్కడ క్యాష్ లేదు, పిల్లలు చిన్నపిల్లలు సార్, నేను అమౌంట్ అరేంజ్ చేసుకుంటాను, మీరు ట్రీట్మెంట్ చేయండి సార్, నేను పంపిస్తాను అని డాక్టర్ గారితో చెప్పాను. డాక్టర్ గారితో చెప్తే డాక్టర్ గారు ఏమో దానికి ఓకే అండ్ తర్వాత ఏమో మెడికల్ షాప్ బిల్లు ఒకటికి డే బై డే మార్చి కట్టండి అని అన్నారు. సరే అని దానికి సిద్ధపడి ట్రీట్మెంట్కి పోయాం. ఐసీయూలో పెట్టారు, ఒకరోజు ట్రీట్మెంట్ చేశారు, బాగానే మాట్లాడుతుంది, ఏదో ముక్కులో పైపు వేసి మాట్లాడలేకపోతుంది అట్ట అట్ట. దానికి సాయంత్రం పూట ఏం చేశారంటే అన్ని మెడిసిన్ రాశారు. మేము డబ్బుల కోసం అని వచ్చాం. మేము డబ్బుల కోసం అని వస్తే ఆ డబ్బుల కాడ ఏమైందంటే మాకు అందల కొంచెం లేట్ అయింది సార్, మేము పంపిస్తున్నాం సార్, డబ్బులు వస్తాయి కంపల్సరీగా, మీరు మెడిసిన్ ఏంటి అంటే
అవును, ఆరోగ్యశ్రీ పెట్టానన్నారు కదా, మళ్ళీ డబ్బులు ఎందుకు అడుగుతున్నారు? మీరు అడగలేదు.
దీనికి రెండో దానికి ఆరోగ్యశ్రీ లేదు అన్నారు సార్. ఇంకొక కళ్ళజోడు అతను వార్డు డాక్టర్ అంట ఆయన ఆరోగ్యశ్రీ వచ్చిద్దమ్మా, వెసులుబాటు అయితే పెడతానమ్మా అండు.
గూడూరు మాణిక్యం. నా కోడల్ని గ్యాస్ట్రో వచ్చిందని వాంతింగ్స్ అవుతున్నాయని చెప్పి చేర్చాము, జాయిన్ చేసాము 3వ తారీఖు. నిన్న గత 3వ తారీఖు చేర్చాము. 6వ తారీఖు ఆపరేషన్ చేశారు.
ఒక దళిత మహిళని అన్యాయంగా చంపారు. ఒక దళిత మహిళని అన్యాయంగా చంపారు. కావాలి కావాలి కావాలి. We want justice. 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 We want justice.